వైశాఖ మాసం చివరిలో ఉన్నాం. వైశాఖం చివరిలో ఉంది అనగానే మనకి బహుళ దశమి హనుమత్ జయంతిగా మనం చేసుకుంటూ ఉంటాం. hanuman jayanthi అనగానే చాలామందికి ఇంకొక ప్రశ్న, మన తెలుగునాట ముఖ్యంగా చైత్రమాసంలో కూడా వైశాఖ hanuman jayanthi చేస్తూ ఉంటారు, వైశాఖంలో చేస్తూ ఉంటారు. ఏది నిజమైనటువంటిది, లేకపోతే హనుమంతుడు రెండుసార్లు పుట్టాడా, ఇలాంటి రకరకాలైనటువంటి అనుమానాలు కలుగుతాయి. కానీ రామాయణంలో ఎక్కడ కూడా హనుమంతుడి జననం పర్టికులర్గా చెప్పబడలేదు. ఇక మరి మనకున్నటువంటి ఏదైనా మంత్రతంత్ర శాస్త్రాల్లో ఉన్నటువంటి వాటిలలో కానీ, తర్వాత మనకి పరాశర సంహిత ఈ గ్రంథంలో కనపడేటువంటిది ఏంటంటే హనుమంతుల వారి జయంతి మనకి వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు జరిగింది అన్నట్టుగా మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి ఇది జయంతి. మరి ఒక జయంతి ఉన్నప్పుడు ఏ దేవుడైనా సరే మనం ఒకటేసారి చేస్తాం కదా, మరి రెండోసారి ఏంటి అంటే ఇది చైత్రమాసంలో చేసేటువంటిది ఏమిటి అంటే మనం ఒక కథ కూడా చెప్పుకుంటూ ఉంటాం. హనుమంతుల వారికి ఆయన చిన్నగా ఉన్నప్పుడు సూర్యుడిని ఒక పండుగ భావించి పైకి ఎగిరి పండును పట్టుకోవడం, లోకాలంతా చీకటి అవ్వడం, దానితో దేవతలకు కోపం రావడం, కోపం రావడం వల్ల ఇంద్రుడు వజ్రాయుధాన్ని వేయడం, ఆ దవడలకి దెబ్బలు తగలడం, ఆయన మూర్చిల్లడం, ఈ పరిస్థితుల్లో ఆయన తండ్రి అయినటువంటి వాయుదేవుడికి కోపం రావడం, వాయువు స్తంభించిపోవడం, దాంతో దేవతలందరూ తిరిగి రావడం, ఇలాగా అప్పుడు బ్రహ్మ హనుమంతుల వారిని ఒళ్ళో పెట్టుకొని మళ్ళీ స్పర్శ చేయడం, అప్పుడు మళ్ళీ ఆయన లేవడం, ఇదంతా కూడా మళ్ళీ అంటే తాను పుట్టినాక తిరిగి వచ్చినటువంటి చైత్రమాసంలో జరిగినటువంటిది. కాబట్టి దీన్ని పునర్జన్మ కాబట్టి మళ్ళీ దీన్ని కూడా జయంతిగా కొంతమంది జరుపుతారు. లేదు జయంతి కాదు అంటే దీన్ని ఏం చేస్తారు అంటే, దీన్ని ఏం చెప్తారంటే వీర హనుమాన్ విజయయాత్ర అనే చెప్తూ ఉంటారు చాలా వరకు. ఇది మనం చూస్తూ ఉన్నాం నాకు గత సంవత్సరం అదంతా కూడా. వీర హనుమాన్ విజయయాత్ర అంటేనేమో చైత్రమాసంలో వచ్చేటువంటిది, హనుమంతుల వారి జయంతి అంటేనేమో వైశాఖ మాసంలో వచ్చేటువంటి దశమి, బహుళ దశమి రోజు వచ్చేటువంటిది. ఏది ఏమన్నా సరే హనుమంతుల వారి యొక్క ఆరాధన ఇది చేయడం అన్నటువంటిది ముఖ్యంగా యువతకి బాగా హనుమంతుడి ఆరాధన చేయడం అన్నది నేర్పించాల్సినటువంటిది. ఎందుకు అంటే ఒక చదువులో కానీ, ఒక జ్ఞానంలో కానీ, మాట్లాడడంలో కానీ, ఒక శక్తిలో కానీ అన్నింటా కూడా అంతటి తేజోవంతుడు ఇంకొకరు లేరు. కాబట్టి ఆ ఆరాధన అన్నది పిల్లలకి చాలా ముఖ్యం, నేటి యువతకి చాలా అవసరమైనటువంటిది. అంతేకాదు భయాలు, ధూళి ఇలాంటివి ఏవైనా మనకు దుష్ట శక్తులు దగ్గరికి రాకుండా ఉండాలంటే మనం హనుమత్ మందిరానికి వెళ్ళవలసిందే అంటుంటాం. అందుకని మనం ఒక లెక్క గనక కడితే భారతదేశంలో అన్నింటికంటే ఎక్కువగా దేవాలయాలు ఉన్నటువంటి ఎవరికి, ఏ దేవుడికి అంటే హనుమంతుల వారికి. ఎక్కడ చూసినా హనుమంతుడి దేవాలయం అయితే ఉంటుంది. దానికి హాస్యంగా కూడా ఒక కథ చెప్పుకుంటారు. ఏదేమన్నా సరే దుష్టశక్తి రాకుండా ఉండడం కోసం, ఆ గ్రామాన్ని కాపాడడం కోసం హనుమంతుడు వారు ప్రతి గ్రామంలో నిలిచారు అన్నది మాత్రం నిజం. కాబట్టి మన మీద దుష్టశక్తులు రాకుండా ఉండాలన్నా, మన పిల్లలకు శక్తి ఉపాసన జరగాలన్నా, శక్తితత్వం గురించి తెలుసుకోవాలన్నా హనుమంతుడి కథను మన సుందరకాండలో మనం చక్కగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఆయన మహేంద్రగిరి నుండి వెళ్ళి లంకానగరంలో ఉన్న అమ్మ సీతమ్మను చూసి తిరిగి వచ్చే వరకు ఉండేటువంటి కథాకథనంలో ఆయన ధైర్యం, శౌర్యం చూస్తాం. తర్వాత యుద్ధ సమయంలో జరిగినటువంటి విశిష్టత తెలుసు. ఆ తర్వాత కాలంలో ఎల్లకాలం రాముడి చెంత, రాముడి పాదాల వద్ద ఉంటూ దాసాంజనేయుడిగా ఉండిపోతాను అన్నటువంటి విషయము అందరికీ తెలిసిందే. అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి లక్షణాన్ని కలిగి ఉండేటువంటి ఆ హనుమంతుల వారి యొక్క తత్వాన్ని తెలుసుకోవడం, ఒక రాజు దగ్గర మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సమన్వయం చేయగలిగాడు, లేదు ఒక సైనికుడిగా ఉన్నప్పుడు ఎలా చేయాడు, ఒక కార్యదూతగా వెళ్ళినప్పుడు దూతగా ఉండేటువంటి లక్షణాల్లో దూత యొక్క కర్తవ్యాన్ని ఎలా నిర్వహించగలిగాడు, ఇవన్నీ విషయాలు హనుమంతుడి యొక్క మనం కథనాన్ని వింటే తెలుస్తుంది. అందుకోసం hanuman jayanthi చేయాలి. hanuman jayanthi అనగానే మనం ఆ ఉత్సాహాన్ని ఇంకా ద్విగుణీకృతం చేయడం కోసం విజయయాత్రలు, హనుమంతుడి యాత్ర, ర్యాలీస్ ఇలా రకరకాలుగా పిల్లలందరికీ చేస్తారు. అయితే ఈ తెచ్చుకునేటువంటి చైతన్యం తెచ్చుకునేటువంటి ఈ యాత్రలు ఇవన్నింటితో పాటు అసలు తత్వాన్ని కూడా నేర్చుకోవాలి. అందుకోసమే, అందుకని అన్ని చోట్ల ఆ రోజు దేవాలయాలలో పూజలు, ఆకు పూజలు, లేకపోతే రకరకాలైనటువంటి వడమాలలు సమర్పించడం ఇవన్నీ ఒక ఎత్తు. హనుమత్ మాలలు వేసుకోవడం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ hanuman jayanti వరకు కూడా చాలా చోట్ల హనుమత్ మాల వేసుకుంటారు. ఈ హనుమత్ మాల వేసుకోవడం ఏంటంటే ఒక నియమ నిష్టతో ఆయన ఎలాగైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఒక లక్ష్యంతో ఉన్నాడో అలాంటి లక్ష్యాన్ని సాధించడం కోసం, శత్రుభేద్యమైనటువంటి విషయాన్ని ఛేదించడం కోసం ఒక మాల వేసుకోవడం అనేటువంటిది కనిపిస్తుంది. ఇది 4 రోజుల 30 రోజుల వారి వారి ఇష్టంతో ఈ హనుమత్ దీక్షను తీసుకోవడం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా హనుమంతుడి జయంతి అనగానే మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటిది ఒక భాష, అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి అనేటువంటి విషయం. ఎందుకంటే నవ వ్యాకరణ తెలిసినటువంటి ఒక మహనీయుడిగా, భాషా స్పష్టత తెలిసినటువంటి వాడుగా, వేదాల యొక్క సారాన్ని తెలిసినటువంటి వాడుగా ఆయన మాట్లాడే విధానం ఎలా ఉందో అది మనం నేర్చుకుంటే మన పిల్లలకి ఎలా ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలి, అలాగే కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి అంటే కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఎలా తట్టుకోవాలి అంటే అవసరమైన చోట ఎంత పెద్దగా తన ఆకారాన్ని చూపెట్టాడో, కాదు అనుకున్నప్పుడు ఎంత అంగుష్ట మాత్రంగా మారివాడు. అన్ని చోట్ల నేనే పెద్దను అనేటువంటి అహంభావం కాకుండా నువ్వు ఎక్కడ ఎదిగి ఉండాలి, ఎక్కడ ఒదిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని నేర్చుకోవాలంటే హనుమతత్వం తెలియాలి. అందుకోసం మనం తప్పనిసరిగా ఈ హనుమంతుడి జయంతిని చేసుకోవాలి. ఆ జయంతిలో ఉత్సాహంగా పాల్గొనాలి. ఈ ఉత్సాహాలతో పాటు మనం ఆయన తత్వాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకుని నిజమైన హనుమత్ భక్తులుగా ఉండాలి. జై శ్రీరామ్.